నమస్తే అండి, నా పేరు ఆదర్శ్. ఇది నేను మా కూతురు హర్షిత ఇద్దరం కలిసి చేస్తున్నాము. మష్రూమ్ ప్రాసెస్ గురించి ఇవాళ చెప్తాను నేను. మష్రూమ్ ఫస్ట్ మన గడ్డి తీసుకొని, ఆ, వరి గడ్డి తీసుకొని దాన్ని బాయిల్ చేసి శానిటైజ్ చేసేసి దాన్ని మళ్ళీ మష్రూమ్ స్పాన్ అని దొరుకుతుంది. ఇది ఆయిస్టర్, వైట్ ఆయిస్టర్ మష్రూమ్ చేస్తున్నాం మేము. అది మ్, ఒకసారి బాయిల్ అయిన తర్వాత, కూల్ డౌన్ అయిన తర్వాత దాన్ని కవర్ లోపటికి పెట్టుకుంటా ఆ, ప్రతి బెడ్ లోపట around two hundred grams of spawn వేస్తాము. వేసేసి దాన్ని ఒక ఫార్టీ ఫైవ్ డేస్ వరకు ఇంక్యుబేషన్ రూమ్ అంటారు దీన్ని, ఇంక్యుబేషన్ రూమ్లో పెడతాం అనమాట. పెట్టిన తర్వాత ఇగో ఇలా ఫస్ట్ పెట్టినప్పుడేమో ఇలా ఉంటుంది మీకు. తర్వాత ఇలా వైట్గా ఇది మైసిలియం ఫామ్ అవుతుంది. మైసిలియం ఫామ్ అయిన తర్వాత దీన్ని ఫ్రూటింగ్ రూమ్లోకి షిఫ్ట్ చేస్తాం అనమాట. ఆల్మోస్ట్ ఒక బేబీ లాగా చూసుకోవాల్సి వస్తుందండి. సో ఇందాక చూపించినట్టు మేము అది ఇంక్యుబేషన్ రూమ్ అంటారు, ఇది ఫ్రూటింగ్ రూమ్. ఈ ఫ్రూటింగ్ రూమ్లోకి తీసుకొచ్చిన తర్వాత within seven days every three times దీనికి వాటరింగ్ చేయాల్సి వస్తుంది. వాటరింగ్ చేసిన తర్వాత మీకు ఫ్రూటింగ్ వస్తుంది. ఫ్రూటింగ్ని హార్వెస్ట్ చేసుకోవాలి మనం. ఇదంతా ఫ్రూటింగ్ అయినట్టు. సో దీన్ని ఇప్పుడు మేము హార్వెస్ట్ చేసి చూపిస్తాను నేను మీకు. ఇదేంటంటే మేము ట్విస్ట్ చేయాల్సి వస్తుంది. ఇది ట్విస్ట్ చేసి తీయాల్సి వస్తుంది.
కవర్ ఇస్తాం.
ఇలా ట్విస్ట్ చేసి దీన్ని మనం తీయాల్సి వస్తుంది, హార్వెస్ట్ చేయాల్సి వస్తుంది. మీకు ఇ- ఇది ఇది వైట్ ఆయిస్టర్ మష్రూమ్ అండి.